Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 65 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 65 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 65. అన్ని అక్షరాలకు పెద్ద ఢ ఢ ఒత్తి పలికే ఢా ఒత్తు, ఢా ఒత్తును ఎలా పలకాలి, ఎలా రాయాలి, ఈ విధంగా శబ్దాలు ఎలా వస్తాయి ఇప్పుడు క్లియర్గా చూడండి. పెద్ద ఢ అన్నమాట. కాకు పెద్ద ఢా ఒత్తు, క్డ క్డ కొంచెం ఒత్తి పలకాలి, ఎందుకంటే ఒత్తు పెద్ద ఢా కాబట్టి క్డ అని. పెద్ద ఖాకు పెద్ద ఢా ఒత్తు, ఇంకా కొంచెం గట్టిగా ఒత్తి పలకాలి క్డ. గాకు ఢావత్తు గ్డ, పెద్ద ఘాకు డావత్తు ఘడ, జ్ఞాకు డావత్తు జ్ఞ, చాకు డావత్తు చడ, పెద్ద చాకు డావత్తు చడ, జాకు డావత్తు జడ, పెద్ద ఝాకు డావత్తు జడ, ఇనీకు డావత్తు ఇండ, టాకు డావత్తు టడ, పెద్ద ఠాకు డావత్తు, రెండు పెద్దవే కాబట్టి ఠడ, ఢాకు డావత్తు డాకు డావత్తు ఢ ఒత్తి పలకండి, ఢ ఇంకా గట్టిగా ఒత్తి పలకండి. పెద్ద ఢాకు డావత్తు పెద్ద డావత్తు ఢ ఢ, అనాకు ఢావత్తు అండ అండ, తాకు ఢావత్తు తడ తడ, పెద్ద థాకు డావత్తు థడ థడ, దాకు డావత్తు ధడ ధడ, పెద్ద ధాకు డావత్తు ధడ, నాకు డావత్తు అండ అండ, పాకు డావత్తు పడ పడ, పెద్ద పాకు డావత్తు ఫడ ఫడ, బాకు డావత్తు భ్డ భ్డ, పెద్ద బాకు డావత్తు భ్డ భ్డ, మాకు డావత్తు ముడ ముడ, యాకు డావత్తు ఎడ ఎడ, రాకు డావత్తు రిడ రిడ, లాకు డావత్తు ఇడ ఇడ, వాకు డావత్తు ఉడ ఉడ, షాకు డావత్తు షుడ షుడ, పెద్ద షాకు డావత్తు షుడ షుడ, సాకు డావత్తు సుడ సుడ, హాకు డావత్తు హడ హడ, అలాకు డావత్తు ఎడ ఎడ, క్షాకు డావత్తు క్షడ క్షడ, బండిరాకు డావత్తు రిడ రిడ. సో చూశారు కదా my dear friends, ఇలాగే మీరు కూడా పలకడానికి ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి మళ్ళీ పైనుంచి కింద దాకా చదివేస్తాం. అన్ని అక్షరాలకు పెద్ద డా ఒత్తు. ఖడ ఖడ, ఘడ ఘడ, జ్ఞ, చడ చడ, జడ జడ, నిడ, టడ టడ, ఢ ఢ, ండ, తడ తడ, దడ దడ, ండ, పడ పడ, బడ బడ, ముడ, ఎడ రిడ రిడ, ఉడ, షిడ షిడ, స్టడ, హడ హళ, క్షడ, అరడ. సో ఈ విధంగా సొంతంగా పెద్ద ఢ ఒత్తు వచ్చినప్పుడు ఏ విధంగా రాయాలి, పలకాలి, శబ్దాలు ఎలా వస్తాయనేది తెలుసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా ఈ వీడియోని చూడండి, ఒకటికి నాలుగు సార్లు చూడండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye.